బాబు షూరిటీ ఎవరికి బాబు షూరిటీ బుర్రలేని లోకేష్కి బాబు గ్యారెంటీ ఎవరికి ఆయన కుటుంబానికి తప్ప ఎవరికి గ్యారెంటీ లేదు ఇప్పుడు పాప నిన్న మొన్న ఉంటారు ఇక్కడ మాజీ మంత్రి కూడా చంద్రబాబు నాయుడు గారి భార్య ఇంటికి వస్తే పరామర్శిస్తానికి అతను కూడా టికెట్ ఎడుకోవాల్సిన పరిస్థితి వచ్చింది మాజీ మంత్రికి అంటే పాపం మాజీ మంత్రి కూడా ఇంత కట్టుబడి ఉండడానికి ఆయన కూడా ఆయన కూడా గ్యారంటీ లేదు బుర్ర లేని లోకేష్కి తప్ప ఎవరికి గ్యారెంటీ లేదు బాబు చంద్రబాబు నాయుడు గారి షూరిటీ కానీ గ్యారంటీ కానీ బుర్ర లేని లోకేష్కి ఎందుకు పరికరాలు లోకేష్కి తప్ప ఎవరికి గ్యారెంటీ లేదు ఇచ్చిన మాట తప్పటమే చంద్రబాబు గారి యొక్క నైజం అట్లాగే పాపం బుర్రలేని లేని లోకేష్ పనికిమాల లోకేష్ ఒక రెండు బుక్కులు రెండు బుక్కులు అని పెట్టుకుంటున్నా రెండు బుక్కులు రెండు రాస్తాను రెండు బుక్లో రాస్తాను రెండు బుక్లో రాసి మడత ఎక్కడ పెట్టి మడద పెట్టి ఎక్కడ పెట్టుకుంటావు ఓడిపోతావు రెండు బుక్కులు మడత పెట్టి ఎక్కడ పెట్టుకోవాలి ఎక్కడ పెట్టుకుంటావు జేబులో పెట్టుకుంటావా ఇంకెక్కడ పెట్టుకుంటావా నువ్వు ఓడిపోయేవాడివి ఇవాళ రెండున్నర లక్ష కోట్లు పేద బయలు పంచి ఎంత పని చేసి ఎంత అభివృద్ధి చేసి పేద బడుగు బలహీన వర్గాలకి అండగా నిలబడి పేద పిల్లలు అంబేద్కర్ అంతగా గొప్ప వాళ్ళు అవ్వాలి అని చెప్పి స్కూళ్ళని ప్రతి స్కూల్ని ఇంగ్లీష్ మీడియంగా మార్చి ఇందాకే మొండితో చేయను ఈ మోడీ గారు గర్విస్తానికి ఏమవుతుందని చెప్పి చెప్పాడు పబ్లిక్ మీటింగ్లో అదేంటే ఏంటది ధర్మపురా దేశాలు పెట్టి నల్ల వేసుకుని మరీ తిట్టాడు ఆ తర్వాత అవకాశం అది పచ్చి అవకాశవాదానికి మారిపోయారు నేను ప్రత్యక్ష సాక్ష్యం ఇటన్నిటి కూడా ఎందుకంటే నేనే ప్రవేశ ప్రవేశపెట్టా నేనే పెట్టినప్పుడు అసలు ఎక్కడో మోడీ గారు ఓడిపోతున్నాడు అనేది ఆయనకి సమాచారం ఆ రోజున అందరూ రెండు వేల పద్దెనిమిదిలో మోడీ గారు ఓడిపోతున్నారని సమాచారం ఆ సమాచారాన్ని పట్టుకుని వీళ్ళందరినీ చిన్న చిన్న గుంపులుగా ఉన్నటువంటి పార్టీలన్నింటినీ ఇచ్చేసి ప్రధానమంత్రి రోజునే పెద్ద ఎత్తేసాడు ఆయన ఎత్తేసి మోడీ గారిని బీజేపీని తింటా మొదలు పెట్టాడు దాంట్లో మమ్మల్ని కూడా వాడేసాడు ఫుల్గా మేము కూడా రాష్ట్రం కోసం అంటున్నాడు కదా మేము కూడా పాలిటిక్స్లో అంతా సీనియర్లు కాదు ఆ రోజున రాష్ట్రం కోసం అంటున్నాడు ఈ రాష్ట్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం రాష్ట్ర అవసరాల కోసం అంటున్నాడు అంతకుముందేమో మోడీ గారు ఇచ్చిన ప్యాకేజ్ ముద్దు అన్నాడు వెంటనే తిప్పి ప్యాకేజీ ముద్దు కాదు స్పెషల్ కేటగిరీ స్టేటస్ కావాలన్నాడు అదైపోయింది ప్రధానమంత్రిని అయిపోదామని పాపం కళ్ళ కానీ రాహుల్ గాంధీ పిలవలే ఉన్నాం ఆ రోజున వెళ్ళి రాహుల్ గాంధీ దగ్గరికి వెళ్ళిపోయాడు తిన్నగా ఆయన పిలవలేదు అపాయింట్మెంట్ పెట్టలేదు వెళ్ళిపోయి ఆయనతో పాటు కలిసి మరి థర్డ్ ఫ్రెండ్ అన్నాడు అది అన్నాడు ఇది అన్నాడు ఆ తర్వాత అన్ని రాష్ట్రాలు తిరిగాడు తిరిగి ప్రధానమంత్రి అవ్వాలన్న ఒక ఉద్దేశంతో దురుద్దేశంతో తిరిగి అందరిని మమతా బెనర్జీని కుమారస్వామి అందరినీ ఏకం చేద్దామని చూశాడు కేజ్రీవాల్ అందరినీ అయిపోయింది ఒక్క బోర్లో పడ్డాడు కిందకి అవునా మీరు కలిసి జగన్మోహన్ రెడ్డి గారు నూట యాభై ఒక సీట్లు ఇచ్చి కింద పడితే ముక్ మొహం చెదిరిపోయి ఏండి మైండ్ బ్లాంక్ అయిపోయింది అనమాట తిరిగి మైండ్ బ్లాంక్ అయిపోయింది మహేష్ బాబు ఆ కదా మైండ్ బ్లాంక్ అయిపోయి ఒక పిచ్చి కొడుకుని పిచ్చి తండ్రి ముసవాడు అయిపోయి పోతాం ఆయన తర్వాత మళ్ళీ ఎప్పుడు మోడీ గారి కాళ్ళు పట్టుకుందామా అమిత్ షా గారికి కాళ్ళు పట్టుకుందామా అని చెప్పి ఆ రోజు నుంచి కూడా చెయ్యని ప్రయత్నం లేదు ఏదో ఒక ఫంక్షన్లో మోడీ గారు ఆహ్వానం పంపిస్తే అందరికీ ఈ నెల్లి ఆ వరణాల నుంచి టీవ్తా మోడీ గారు నన్ను పిలిచారు నేను లేకపోతే అసలు ఈ భారతదేశం అల్లకొల్లం అయిపోతుందని చెప్పి నన్ను పిలిచారు నా టీ తగ్గ ఒక ఫోటో పిలిచాడు పీఏతో ఆంధ్రప్రదేశ్ ఈనాడు టీవీ ఫైవ్ అన్నీ కూడా అసలు బ్రహ్మాండంగా మోడీ గారు చంద్రబాబు నాయుడు గారిని వచ్చి భారతదేశం నేలమని చెప్పారు మహారాజా ఇప్పుడు ప్రసంగిస్తారు దయచేసి ఎవరో స్టేజ్ మీద ఉండవద్దు స్టేజ్ దాకా కోరుతున్నాం ఈనాటి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అలాగే మన స్టేట్ డైరెక్టర్ బయట అలా వైఎస్ఆర్ మన కేసర వైఎస్ఆర్ కాంగ్రెస్